Hello guys, welcome back to my channel Vikram Dharani Talks. So ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్స్ వేడివేడిగా వైట్ రైస్, వేడివేడిగా బ్రౌన్ రైస్, పిల్లల కోసం అని చెప్పేసి ఎగ్ ఫ్రై, ఉడకబెట్టిన కోడిగుడ్లు, తోటకూర ఇగురు. సో ఇవి
పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో లంచ్ బాక్స్లోకి ఈరోజు అయితే తోటకూర అయితే తీసుకొచ్చారు. సో తోటకూరను అయితే ఇలాగా కాడలు తీసేసుకున్నాను, అంచు కాడలు ఏర్లు ఉంటాయి కదా, సో అవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలాగా బకెట్లో వేసుకొని అయితే మంచిగా అయితే జాడించుకుంటున్నాను అనమాట. తోటకూరను జాడించేసుకొని ఇలాగ తీసుకొని చిల్లులు గిన్నెలో అయితే పెట్టుకుంటున్నాను. మామూలుగా ఈ తోటకూర అయితే పప్పు కని తీసుకొచ్చుకున్నాము, కానీ ఇంకా ఇదైతే పప్పు చేస్తే పిల్లలు అసలు తినట్లేదు అనమాట. సో ఇంటి దగ్గర ఉన్న రోజైతే మనం ఎలాగోలా కొంచెం బలవంతంగా అయినా పెట్టొచ్చు కదా. సో అందుకని ఇది ఇప్పుడు ఫ్రై కింద అయితే చేసేస్తాను. సో తోటకూర జాడించిన తర్వాత చూడండి, వాటర్ ఫస్ట్ క్లీన్గా అయితే ఒక బియ్యం గింజ పడ్డా కూడా బయటకు కనిపించేలా ఉన్నాయి. సో చూడండి ఎంత డస్ట్ ఉందో.
తోటకూరని ఇలాగా సన్నగా తురుముకున్నాను. సో సన్నగా తురుముకున్న తర్వాత తోటకూర ఇగురులోకి ఇదంతా ఇంత ఆకు కనిపించినా కూడా అయిపోయేటప్పటికి ఇంత క్వాంటిటీలోనే ఉంటుంది. ఒకళ్ళిద్దరు రైస్లోకే వస్తుందన్నమాట కర్రీ. సో ఇంకా దాంట్లోకి కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను, రెండు ఉల్లిపాయలు తీసుకున్నా పెద్దవి. సో ఇంకా తోటకూరను అయితే ఇగురేసేసాను అనమాట. సో చూడండి పొయ్యి మీద ఉంది, ఉప్పు పసుపు వేసేసాను. ఇంకా ఫైనల్గా బాగా మగ్గిన తర్వాత కారం వేస్తాను. సో మాకు ఒక కర్రీ అయితే పిల్లలకి ఒక కర్రీ. చాలా తక్కువ ఆనియన్స్, సగం ఆనియన్ కాదు కదా, పావు ఆనియన్ కూడా వేసి ఉండను. సో కొంచెం వేసి ఇలాగా ఎగ్ ఫ్రై అయితే చేశాను. ఇంకొక వైపు పొయ్యి మీద బ్రౌన్ రైస్ ఉడుకుతుంది. అండ్ ఇంకా మళ్ళీ పిల్లలకి అండ్ మాకు వైట్ రైస్ ఆల్రెడీ ఉడికింది, ఉడకబెట్టిన కోడిగుడ్లు. సో పెట్టే ముందుగా తీసేస్తాను పైన పెంకు. సో ఇంక అన్నం అయిపోయినట్టే, ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టడమే లేటు. సో కారం కూడా వేసేసాను, కర్రీ అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ కూడా కట్టేశాను.
తినిన వాళ్ళకి తినినంత అన్నం. ఏంటి ఇలా అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదు, ఊరికే అన్న తమ్నేలు పెట్టడానికి ఏదో ఒకటి కావాలిగా. కొంచెం బ్రౌన్ రైస్ పెట్టుకున్నా. ఈ పూట అన్నంలోకి వైట్ రైస్ అందరు తినడం అయిపోయింది, నేనే ఉంది. పొద్దున్న చేసిన తోటకూర ఫ్రై. ఇక్కడ చూసారా ప్లేట్ మీద ఆవాలు కనిపిస్తున్నాయి. ఈ పూట పెద్ద ఘనకార్యమే చేశాను. ఆవాలు డబ్బా పడేసా, ఆవాలు మొత్తం పడిపోయినాయి. సో పనికి రాకుండా పోయినాయి అనమాట. ఇంకా అన్నంలోకి వచ్చేటప్పటికి తోటకూర ఫ్రైతో పాటు మిరియాల రసం. ఈ రసంతో పాటు ఇంకా కాంబినేషన్లోకి ఏమన్నా ఉంటే బాగుంటాయి కదా, సో అందుకే అప్పడాలు, ఇంకా ఉడకబెట్టిన కోడిగుడ్డు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి ఇంకా అన్నం తినడానికి. సో కడుపు నిండా లాగిచ్చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి.